కథలెన్నో చెబుతావు, రథమై మోస్తావు, విధినైనా ఎదిరించే ధైర్యం మాకిస్తావు. అందమైన నా కళ.
హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం. ఇవాళ వచ్చేసి మనం చిలక దగ్గరికి వచ్చేసినాం. చూడండి, ఇది మొక్కజొన్న చిలక దగ్గర మనము మటన్ కూర వండేసుకొని అన్నం వండేసుకుంటున్నాము. హాయ్ అక్క.
హాయ్.
ఇప్పుడు అక్క మటన్ వండుతుంది చూడండి. గిన్నె పెట్టేసింది. కేజీ మటన్ కదా. ఆయిల్ వచ్చేసి 150 గ్రాములు పోసింది. లవంగ, యాలకు, దాల్చిన చెక్క వేసేసింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తుంది. తాలింపులో కొన్ని లవంగాలు, యాలకు, దాల్చిన చెక్క, పచ్చిమిర్చి ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేస్తుంది. ఇప్పుడు మనకి ఉల్లిగడ్డలు వేసేస్తుంది. అవి కూడా ఆనియన్స్ మొత్తము పొడుగ్గా కోసేసింది. అవి కూడా వేగాలి బాగా. ఇంకా మనం చిలక దగ్గరికి వచ్చినాక మంచిగా పప్పు పూరి, మటన్ లేట్ అవుతుందని పప్పు కూర వేసుకొని మంచిగా తింటా ఉన్నాడు చూడండి. సార్ వచ్చేసి పూరి బాగుంది, పప్పు బాగుంది అంటున్నాడు. చూడండి, ఇది మన చిలక. ఇప్పుడే మొక్కజొన్న ఇదంతా. మన జామ చెట్లు ఫుల్ కాయలు కాసింది. ముప్పారం, ఇది చెట్ల ముప్పారం ఊరు మా అమ్మ వాళ్ళది. మా పాప పేరు వీరన్న, చీనూరు వీరన్న. కనకాంబరం చెట్లు, నూరు వరాల చెట్టు, సైదాక్ చెట్టు, తులసి చెట్టు. మనకి ఇవి ఇంకా వేగిపోవడానికి వచ్చేసినాయి. ఇప్పుడు మనం దీంట్లో పుదీనా కూడా వేసేసుకుందాం. పుదీనా కూడా వేగుతూ ఉంది. పుదీనా వేగుతూ ఉంది. ఇది కొత్తిమీర. కొత్తిమీర మనం ఎందుకు తాలింపులు వేస్తామంటే ఇప్పుడంతా మంచిగా ఉండట్లేదు కదా, పురుగు మందులు అవి ఇవి ఉంటాయి కాబట్టి సాల్ట్ నీళ్ళలో కడిగేసి తాలింపులు వేస్తాము కొంచెం. తర్వాతకి మళ్ళీ కొంచెం వేసుకుందాం. స్టార్ట్ మటన్ వేసేస్తుంది. బోటి కూడా కడిగి పక్కకు పెట్టేసినాం, మొత్తం నీట్గా చేసేసి.
ఇప్పుడు బోటి కూడా వేసేస్తాను. మంచిగా కడిగి నీట్గా పెట్టేస్తాను దాన్ని. చూడండి, కొంచెం కొయ్యలే అక్కడక్కడ ఒక పేగు, ఆ పేగులు కొద్దాక 2 వేల పేగులు. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. మంచిగా కట్టెల పొయ్యి మీద మంచిగా ఉడుకుతుంది ఇది. చూడండి, ఒక స్పూను నరేసినాం. చూద్దాం తర్వాతకి.
అయిపోయిందట. నాదే అయిపోయింది, వాళ్ళదే అయిపోయింది.
ఆగవమ్మ. పసుపు, పసుపు వేసింది ఒక స్పూనా? స్పూను ఇది కొంచెం వేసింది.
మీ బిడ్డ ఏం చేస్తుంది?
అల్లం వేసింది, పసుపు వేసింది. ఒక్క నిమిషం తర్వాతకి అల్లము 2 స్పూన్లు, ఇంకా కొంచెం వేసేయి, 2.5. అల్లం వేసుకుంటే మంచిదండి హెల్త్కి. అల్లం ఎల్లిగడ్డ బాగా తినాలి, కొలెస్ట్రాల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇట్లా కలిపేయాలండి. మంచి వాసన వస్తుంది, సూపర్ ఉంది. కట్టెల పొయ్యి మీద కదండి, బాగుంటుంది. గనగన గంట కొడితే సూపర్ టేస్ట్ వస్తుంది. చూడండి, కలిపేస్తుంది. ఆయిల్ ఏమన్నా మీకు తక్కువ అనిపిస్తే పోసుకోండి. 150 మీద కొంచెం వేసేసినాము. కారం వేద్దాం ఇప్పుడు. చూడండి, కారము ఒక గంట వేసినాం అనుకోండి. ఈ గంటతోటి మనకు తెలిసిపోతుంది కదండి కారం ఉప్పు ఉందా లేదా అనేది తెలుసుకొని చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు గ్రేవీ వేద్దాం మనం. కొన్ని వాటర్ పోద్దాం చూడండి. అట్లా అనుకుంటే ఏమవుతుంది అంటే అడగంటకుంటూ ఉంటుంది. బాగా కాకుండా పులుసు పులుసు కొంచెం పెట్టుకుందాం. మటన్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. నేను మటన్ కూర అంటే బాగా ఇష్టపడతా. ఇద్దాం మనం ఇప్పుడు లాస్ట్కి మసాలా వేసేసి దింపేయాలండి. మటన్ రెడీ అయిపోతుంది, తినేద్దాం మంచిగా. మసాలా కూడా వేసేస్తాను, పోగొత్తాను బాగా. వేసేయి. ఇక్కడ స్పూన్లు ఉండే కదా మనకి, అందుకే చేతితోటి వేసేస్తుంది. మంచిగా లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఇంకా ధనియాలు కలిపి ఇట్లా ఏంపి, ఇట్లా చూడండి పొయ్యి మీద ఇట్లా ఏంపినాం. ఏంపి ఇక్కడ ఒక మనకి చిన్న రోల్ లాంటిది ఉంటుంది ఇంటి దగ్గర, అంటే ఇక్కడ చిలక దగ్గరనే ఇట్లా చేసినాం. చూడండి, కొంచెం ఉడుకుతుంది ఇది. ఇప్పుడు మనము పొయ్యి మించి దింపేసి బగారా వండేసుకుందాం, ఓకేనా? బగారా వండేసుకొని కూర పెట్టేసుకొని తినేద్దాం.
ఫైనల్గా కొత్తిమీర కూడా కొంచెం చల్లేసిన. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హాయ్ అక్క. Hi hi.
Hi.